హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాని. Welcome to Gouda Samachar Media. ఈ గౌడ సమాచార్ మీడియా ప్రారంభించి మేము గత 2 సంవత్సరాలు అవుతున్నా, అంతకుముందు ఇది 2009 నుండి గౌడ సమాచార్ పత్రికగా ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని సామాజిక గౌడాలో ఉన్నటువంటి వివిధ సామాజిక వర్గాలు, గౌడ, ఈడిగ, శెట్టిబలిజ, శ్రీసేన, యాత అన్ని వర్గాలతో కూడా మేము ఉమ్మడి రాష్ట్రం అంతా కూడా ఈ పత్రికను సర్క్యులేట్ చేసి, ఈ మధ్య కాలంలో మేము ఇది యూట్యూబ్ ఛానల్గా మార్చి ఎప్పటికప్పుడు వార్తలు, సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తూ, ప్రతి సంవత్సరం మేము ఒక క్యాలెండర్ని కూడా విడుదల చేస్తూ, వారి వారి గుర్తింపుగా మేము ఒక క్యాలెండర్ని కూడా తయారు చేసి మన గౌడ పెద్దల చేతుల మీద ఆవిష్కరణ చేసి వారికి అందించడం జరుగుతుంది. ఈ క్రమంలో ప్రతి ఒక్క గౌడ ఆత్మీయుడు, నాకు గౌడ బంధువులు, వివిధ పార్టీలకు చెందినటువంటి క్షేత్రస్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ముఖ్యంగా టీఎఫ్టీ, టీసీఎస్ సభ్యులు, డైరెక్టర్స్ అందరూ కూడా వారి వంతు సహకారం మాకు సంపూర్ణంగా అందిస్తున్నందుకు వారందరికీ కూడా రాంబుర్రా ఎలియాస్ బిఎన్ రామ్మోహన్ గౌడ్ తరఫున ఈ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు గౌడ సమాచార్ మీడియా ద్వారా నా గౌడ బంధుమిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి గౌడ సమాచార్ మీడియా.